ఓవర్ స్పీడ్కు ఐదుగురు బలి. ఆటో బైకును వేగంగా ఢీకొట్టిన డీసీఎం వ్యాన్. ఓవర్ స్పీడ్తోని ఐదుగురు చచ్చిపోయినరట. అంత స్పీడ్ ఎందుకు వచ్చినావయ్యా నువ్వు? నాకు అర్థం కాదు. ఇంత స్పీడ్లా ఆటో బైకును వేగంగా ఢీకొట్టినావు, తాగి నడుపుతున్నావు ఆ బండి, కళ్ళు నెత్తిలో పెట్టుకున్నావా, ఎట్లా నడిపినావు? స్పాట్లో ముగ్గురు, హాస్పిటల్లో ఇద్దరు మృతి. స్పాట్లో ముగ్గురు చచ్చిపోయారు, హాస్పిటల్లో ఇద్దరు చనిపోయారు. డ్రైవింగ్ చేస్తే ఆలోచన మీద మైండ్ ఒక దగ్గర పెట్టి డ్రైవింగ్ ఒక దగ్గర చేస్తే గిట్లే ఉంటుంది. చాలా మట్టుకు ఆలోచనలు ఎక్కడో ఉంటాయి, సెల్ ఫోన్లు మాట్లాడుకుంటా వేరే ఆలోచనలు చేసుకుంటా గిట్లా డ్రైవింగ్ చేస్తే గిట్లాంటి అనర్థాలే జరుగుతాయి. ఇక మహబూబానగర్ జిల్లాలో ఘటన చోటు చేసుకుంది. ఇది రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఇక డీసీఎంకు నిప్పు పెట్టిన స్థానికులు, రాత్రి దాకా కొనసాగిన ఆందోళనలు. ముగ్గురు, నలుగురు, ఐదుగురు చచ్చిపోయారు. ఈ ఆందోళన చేపట్టరా? డీసీఎంకు నిప్పు పెట్టిరు కానీ ఆ డ్రైవర్ దొరికితే డ్రైవర్ పని కూడా అయిపోయేది. డ్రైవర్ను కూడా అందులోనే వేసి నిప్పు పెట్టేటోళ్ళు. ఇంత ఘోరమైన పరిస్థితి ఎందుకు అంత స్పీడు? నువ్వు బాగానే ఉన్నావు, డీసీఎం కాలిపోతేంది, డీసీఎం ఉంటేంది లేకుంటేంది, ఐదుగురు ప్రాణాలు పోయినాయి. లక్షల డీసీఎంలు కొనవచ్చు అట్లాంటి వాళ్ళు. ఐదుగురు కలిస్తే లక్షల డీసీఎంలు కొంటారు కావచ్చు. మెల్లగా రావచ్చు కదా. బండ్లు నడిపేటోళ్ళు కూడా, వాహనాలు నడిపేటోళ్ళు కూడా ఈ ప్రమాదాన్ని గుర్తుపెట్టుకొని చాలా రోడ్ల మీద ఎటు పడితే అటు పోతుర్రు. కొంచెం ఆలోచించండి. రోడ్డు మీద మనం ప్రయాణం చేస్తుంటే ఎదుటి బండి ఎట్లొస్తుంది, మన బండి ఎట్లా పోవాలి, చిన్న బండా పెద్ద బండా, మీరు పెద్ద బండి వాళ్ళు అయితే కొంచెం కంట్రోల్ చేసుకుని వెళ్ళిపోండి. ఈగోలు ఎందుకు రోడ్ల మీద? ఆడు ముందు పోతాడు, నేను వెనుక పోతున్నా, ఆనికంటే ముందు పోవాలి, ఈగోలన్నీ ఎందుకు? ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి. కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ కూడా చేస్తుర్రు. అవసరమా? ఇష్టానుసారంగా డ్రైవింగ్, ఎదుట ముంగట ఏమొస్తుందో వెనకేమొస్తుందో చూసుకోకుండా ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేస్తే ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొంచెం దృష్టి పెట్టండి, ప్రయాణం ఎట్లా చేస్తున్నామో ఆలోచించండి, ఆలోచించి చేయుర్రి. ఇక డీసీఎంకు నిప్పు పెట్టిన స్థానికులు, రాత్రి దాకా కొనసాగినటువంటి ఆందోళనలు. ఇక మహబూబానగర్ జిల్లా బాల్నగర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓవర్ స్పీడ్తో దూసుకొచ్చినటువంటి డీసీఎం వ్యాన్ ఆటో బైకును ఢీకొట్టడంతో ఐదుగురు చనిపోయారు. ఇక మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం నేపథ్యంలో తీవ్ర ఆగ్రహానికి గురైన జనం ఇక డీసీఎంకు నిప్పు పెట్టారు. ఇక అడ్డుకునేందుకు వచ్చినటువంటి పోలీసులపైన దాడికి యత్నించారు. ప్రమాదానికి కారణమైనటువంటి డీసీఎం డ్రైవర్ అక్కడి నుంచి పరారైపోయిండు. లేకపోతే డ్రైవర్ పని కూడా చేసేటోళ్ళు. అయ్యో నిప్పుల నిప్పు ఆయన కూడా నిప్పు పెడదురు, అలా వారిద్దరు. ఇక మహబూబానగర్ జిల్లా బాల్నగర్ మండల కేంద్రంలోని స్టేషన్ రోడ్డులో ప్రతి శుక్రవారం ఇక వారాంతపు సంత జరుగుతుంది. ఈ క్రమంలో సంతకు రాజూపూర్ మండలం బీబీనగర్కు చెందిన పన్ని 55 సంవత్సరాలు ఉంటుంది. ఇక ఆమె మనవరాలు జున్ను 3 సంవత్సరాలు, అదే గ్రామానికి చెందినటువంటి జశ్వంత్ 10 సంవత్సరాలు, మౌనిక మధ్యప్రదేశ్కు ఇక చెందినటువంటి భద్రా సింగ్ తదితరులు ఆటోలో వచ్చారు. ఇక వీళ్ళు సంతకాడికి వచ్చిరట, సంతకాడ జరిగినటువంటి పరిస్థితి ఇది. ఇట్లాంటి దారుణమైన పరిస్థితి. ఏం చేద్దామయ్యా?